గర్భిణి కష్టం ఆ వ్యక్తిని చలింపచేసింది. అతనిలో మరొకరికి అలాంటి కష్టం రానివ్వొద్దనే ఆలోచనను పుట్టించింది. ఆ నిమిషమే సాయం చేసేందుకు నడుం బిగించారాయన. రోడ్డు మార్గం లేని ఆ ఊరికి తాను చేయగలిగినంత సాయం చేసేందుకు ముందుకొచ్చారు. వర్షాలతో నడవటానికి ఉన్న మార్గం కూడా గుంతలు బురదలమయం కావటంతో మరమ్మతులు చేపట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూరుగుపాడు గ్రామానికి రోడ్డు మార్గం లేక ఆదివాసీలు ఏళ్లుగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రధాన రహదారికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఆ గ్రామం ఉన్నా అక్కడ రోడ్డు మార్గాన్ని నిర్మించడానికి ఏ ప్రభుత్వాలు అధికారులు చొరవ చూపలేదు. కొన్ని రోజుల క్రితం ఓ గిరిజన పల్లెకి చెందిన నిండు గర్భిణి పురిటి నొప్పులతో బాధపడింది. అంబులెన్స్ కు సమాచారం అందించినా రోడ్డు సరిగా లేకపోవడంతో ఆ గ్రామంలోకి వెళ్లలేకపోయింది. దీంతో కుటుంబ సభ్యులు జట్టి కట్టి ఐదు కిలోమీటర్ల మేర మోసుకుంటూ వెళ్లారు. గర్భిణి కుటుంబ సభ్యుల కష్టం చూసిన వీరస్వామి అనే ఉపాధ్యాయుడు ఆ ఊరికి రోడ్డు మార్గాన్ని మరమ్మతు చేయించాలని నిశ్చయించుకున్నారు. అనుకున్నదే తడవుగా తన సొంత ఖర్చులతో రోడ్డు మరమ్మతుకు సిద్ధమయ్యారు. గ్రామస్తులు కూడా సహకరించి పనులు మొదలుపెట్టారు. ఇక ఈ విషయం తెలుసుకున్న చర్ల సీఐ రాజువర్మ తాను కూడా సాయం చేస్తానని ముందుకొచ్చారు. ఇద్దరూ కలిసి దాదాపు మూడు లక్షల రూపాయలు వెచ్చించి రోడ్డు మార్గాన్ని నిర్మించుకున్నారు. మానవతా దృక్పథంతో ముందుకొచ్చి తమ కష్టాలు తీర్చిన వీరస్వామి, సీఐ రాజువర్మను గ్రామస్తులు అభినందిస్తున్నారు. అధికారులు స్పందించి పూర్తి స్థాయిలో రోడ్డు మార్గం నిర్మించాలని కోరుతున్నారు.
మేము వర్షాకాలం వస్తే ఈ గ్రామానికి రావాలంటే ఎన్నో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇంకో ఉపాధ్యాయురాలు ఉన్నారు, తను చాలా దూరం నుంచి వచ్చిన విద్యను ఇక్కడ విద్యను అందించడానికి ఎంతో ముందుకొచ్చిన వర్షాకాలం వస్తే చాలా పరిస్థితి దారుణమైన పరిస్థితి. కాలినడకనే రావాలి, బురద, ఇక్కడ ఒక వాగు ఉంటుంది, ఆ వాగు దాటాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇదే మార్గంలో మేము ఒక రోజు వర్షం వస్తుంటే నడుచుకుంటూ వస్తున్న రోజు ఈ ఊరు గ్రామ గర్భిణీ స్త్రీ జడ్డీతో మూసుకుంటూ వస్తున్న మాకు కంట కంట కనపడింది. మేము దాన్ని సలించలేకపోయి వెంటనే మానవత దృక్పథంతో ఈ గ్రామానికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు గ్రామస్తుల్ని పిలిపించి మేము కూర్చొని నా వంతు నేను సహాయకారం చేస్తాను, మీకు ఏం కావాలని నేను అందిస్తాను, కాబట్టి తక్షణమే ఆ రోడ్డును మరమ్మతులు చేస్తే ఈ ఊరికి అంబులెన్స్ కానీ ఇంకేదైనా వాహనాలు రావడానికి కుదురుతుంది, కాబట్టి వెంటనే నా వంతు నేను సాయం చేస్తాను అని చెప్పగానే గ్రామస్తులు సహకరించిండ్రు. గ్రామస్తులు సహకరించిన ప్రకారంగా మేము ఈ కంకర మట్టి పోయటం జరిగింది. అలానే మరొక రోజు సీఐ గారు ఈ విషయం తెలుసుకొని వచ్చి నా వంతుగా నేను సహకరిస్తాను, నేను ముందుకుంటా, నేను కూడా ఈ ఆ ఊరికి సాయం చేస్తానని సీఐ గారు రాజువర్మ గారు ముందుకొచ్చి మాకు తోడ్పడిండు, మాకు సహాయ సహకారాలు అందించిండు.